సో ఇప్పుడే power star Pawan Kalyan prestigious project O G నుంచి అఫీషియల్గా ఫైర్ స్టోమ్ సాంగ్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా ఈ సాంగ్ అయితే ఈరోజు ఈవినింగ్ ఆరు గంటలకు రిలీజ్ అవ్వాలి, కానీ చిన్న బిట్ లీక్ అయిపోవడం వలన మూవీ టీం అయితే కొంచెం ముందుగానే రిలీజ్ చేయడం జరిగింది. నిజానికి నేనైతే ఈ సాంగ్ ని లూప్ లో దాదాపు ఐదు సార్లు ఇప్పటికీ విన్నాను. అసలు ఆ లిరిక్స్ చూస్తుంటే నిజంగా ప్రతి ఒక్క లైన్ కూడా pawan kalyan గారి స్టేచర్ని, pawan kalyan గారి స్టార్డమ్ని, pawan kalyan గారి స్థాయిని, ఆయన క్రేజ్ని, ఫాలోయింగ్ని, ఆయన పొజిషన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క లైన్ని కూడా కేవలం pawan kalyan గారి కోసమే ఆ లిరిక్స్ అనేవి దాచిపెట్టి మరీ ఈ ఫైర్ స్ట్రోమ్ సాంగ్ కు రాశాడా అన్నట్లుగా అనిపిస్తుంది. సాంగ్ మొదలైన కొద్దిసేపటికే లిరిక్స్ ఉంటాయి, అసలు మామూలుగా కాదు. ఒక స్టార్ హీరోకి ఒక సినిమాలో ఎలివేషన్స్ ఇవ్వాలంటే విజువల్ పరంగా ఎంత భారీగా అయినా ఎలివేషన్స్ ఇవ్వచ్చు, కానీ ఈ సాంగ్ లో pawan kalyan గారిని కేవలం లిరిక్స్ తోటి ఎలివేషన్స్ ఇచ్చి పడేశాడు లిరిసిస్ట్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్. రీసెంట్ గా తమన్ నుంచి వచ్చిన సాంగ్స్ పెద్దగా ఆకట్టుకోలేకపోవచ్చు, కానీ ఈ సాంగ్ కు తమన్ ఏం తాగి కొట్టాడో తెలీదు, కానీ భయ్యా థియేటర్ లో స్క్రీన్స్ తగలబడిపోయే రేంజ్ లో అయితే మ్యూజిక్ ఇచ్చేశాడని చెప్పాలి. ముందు నుంచే తమన్ ఓజీ సాంగ్స్ గురించి ఓ రేంజ్ లో హైప్స్ అయితే ఇస్తున్నాడు, కానీ నాకు మాత్రం పర్సనల్ గా తమన్ ఎంత హైప్ ఇచ్చినా కానీ ఓజీ సాంగ్స్ పై అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు ఈ సాంగ్ రిలీజ్ అయ్యే వరకు. ఎందుకంటే తమన్ ఇంతకు ముందు గేమ్ చేంజర్ మూవీకి అలాగే తనిచ్చిన మరికొన్ని ప్రాజెక్ట్స్ కి ఇదే రేంజ్ లో హైప్ అయితే ఇచ్చాడు, కానీ రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ ఏ మాత్రం అందుకోలేదని చెప్పాలి. కానీ ఓజీకి మాత్రం తమన్ చెప్పినట్లుగా ఎరగొట్టేశాడని చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ ను చూస్తుంటే power star Pawan Kalyan vintage లో తన స్టైల్, తన ట్రెండ్, తన మేనరిజమ్స్ పై ఏ విధంగా సాంగ్స్ వచ్చేవో, అవి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యేవో మళ్ళీ ఆ రోజులు గుర్తు చేసినట్లుగా అనిపించింది. ఆల్రెడీ ఓజీ మూవీపై విపరీతమైన హైప్స్ అయితే ఉంది. ఇక ఈ సాంగ్ తోటి ఓజీ మూవీ హైప్స్ పీక్స్ వెళ్ళిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక పవర్ స్టార్ pawan kalyan అయితే సాంగ్ లో విజువల్ గా చూస్తున్నంత సేపు కూడా వింటేజ్ పవర్ స్టార్ ని చూస్తున్నట్లుగానే అనిపించింది. నిజంగా ఒక అభిమాని డైరెక్టర్ గా మారి తనకు ఎంతో ఇష్టమైన అభిమాన హీరోని సెవెంటీ ఎంఎం స్క్రీన్ పై ఎంత అద్భుతంగా, ఎంత స్టైలిష్ గా, ఎంత కొత్తగా చూపించాలో ఆల్రెడీ మనం గబ్బర్ సింగ్ సినిమాలో హరీష్ శంకర్ ని చూసాం. ఇక ఇప్పుడు డైరెక్టర్ sujeet దాన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకుపోయాడని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా ఓజీ మూవీ గురించి చెప్పుకుంటే సాంగ్ మాత్రం ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ కు మించి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సాంగ్ పక్క వ్యూస్ పరంగా అలాగే లైక్స్ పరంగా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. సో మీరు గనక ఈ సాంగ్ వింటే మీకు ఎలా